ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మిత్రులారా, ఈరోజు మనం వృశ్చిక రాశి యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, టోటల్గా మొత్తం తొమ్మిది పాదాల్లో జన్మించినటువంటి వారు వృశ్చిక రాశి కిందకు వస్తారనమాట. వీరికి జనవరిలో ఫలాలు ఎలా ఉన్నాయనేది ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు నేను వేసినటువంటి ఈ చార్ట్ ఏదైతే ఉందో ఇది జనవరి ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు వివిధ గ్రహాల యొక్క పొజిషన్ అన్నమాట. మనం ఈ చార్ట్ ఒకసారి పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారికి ద్వితీయంలో కుటుంబ స్థానంలో రవి బుధ శుక్ర కుజులు, చతుర్థ స్థానం మాతృస్థానంలో రాహువు, సంతాన స్థానమైన పంచమ పంచమ స్థానంలో శని, అదేవిధంగా ఆయుష్ స్థానంలో గురువు, దశమ స్థానం రాజ్యస్థానంలో కేతువు. ఈ విధంగా జనవరి ఒకటో తారీఖున ఈ పొజిషన్లో వివిధ గ్రహాలు ఉండటం జరుగుతుంది. వీటిని కొంచెం క్షుణ్ణంగా గమనించినట్లయితే ఈ ఒకటి నుంచి పన్నెండో తారీఖు వరకు అటు బుధుడు శుక్రుడు అనుకూలంగా ఉండగా రవి కుజులు వ్యతిరేకంగా రెండో స్థానంలో సంచరిస్తున్నారు. నాలుగో స్థానంలో రాహువు కూడాను అతడు తామ్రమూర్తిగా ఉండి నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు, నెగిటివ్గా ఉన్నాడు. శని పంచమంలో నార్మల్గా అయితే అనుకూలించడు, కానీ ఇతడు రజతమూర్తిగా ఉన్నాడు కాబట్టి నెగిటివ్స్ అన్నీ పాజిటివ్స్ అవుతాయి. అది ఎలాగో చెప్తాను. అదేవిధంగా అష్టమ స్థానంలో గురుడు మామూలుగా యోగించడు, కానీ అతడు సువర్ణమూర్తి కాబట్టి ఈ నెగిటివ్ ఫలితాలన్నీ పాజిటివ్గా అవుతాయి. ఇది కూడా ఎలాగో నేను మీకు చెప్తాను. అదేవిధంగా కేతువు కూడా తామ్రమూర్తిగా ఉండి అంతగా సహకరించడు. మొత్తం మీద కనుక ఈ ఎనిమిది గ్రహాలని పరిశీలించినట్లయితే నాలుగు అనుకూలంగా, నాలుగు ప్రతికూలంగా ఉన్నాయి. అయితే గురుశనులు ముఖ్యంగా ఈ గ్రహాలకు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా డెబ్బై డెబ్బై ఐదు శాతం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు మనం చెప్పుకోవచ్చు. ఇక ఒక్కొక్క గ్రహం గురించి మనం పరిశీలించుకుంటూ వద్దాం. పరిశీలించుకుంటూ వచ్చినట్లయితే మొదట అత్యంత ఎక్కువ కాలం ఉండేటువంటి గ్రహం శనిగ్రహం. ఈ శనిగ్రహం పంచమ స్థానంలో రచితమూర్తిగా ఉన్నారు. సో మామూలుగా పంచమంలో శని ఉన్న సందర్భంలో నిజానికి అనారోగ్యం కానివ్వండి, అలాగే సంతానం వల్ల ఖర్చులు, అలాగే కుటుంబానికి దూరంగా ఉండటం, అలాగే బంధువుల నుంచి సమస్యలు రావటము, ఇలాంటి సందిగ్ధత, అస్థిమితము, స్ట్రెస్ ఇవన్నీ ఉండే అవకాశం పంచమానికి ఉంటుంది. అయితే ఈయన రజితమూర్తి కావటం వలన ధన వ్యయమైనా కానీ ధన సంపాదన ఉంటుంది. అస్థిమితం ఉన్నట్టుగా ఉన్నా కానీ మళ్ళీ సమస్యల పరిష్కారం కావటం ద్వారా తిరిగి అవన్నీ సెట్ అవుతాయి. సంతానం వల్ల సమస్యలు ఉన్నట్టుగా కనపడ్డా అవి కూడాను కూడాను మళ్ళీ సంతానం వల్ల జరిగేటువంటి ఖర్చులు ఉన్నప్పటికి కూడాను ఈ ఖర్చులు కావాల్సినటువంటి ధనం వాళ్ళ విద్య కోసము, ఒక మంచి కోసం ఉపయోగపడిన ఖర్చులు, వాళ్ళ విద్య కోసము, వాళ్ళ ఫారెన్ వెళ్ళటం కోసము, వాళ్ళ ఎంఏ చదవటం కోసము ఇట్లా అనమాట. అంటే సంతానం కోసం పెట్టే ఖర్చులో వాళ్ళకి మంచి మంచి బంగారు వస్తువులు కొనిపెట్టడం కానీ ఇలా అనమాట. అంటే ఈ నెగిటివ్స్ని పాజిటివ్స్ చేసేటువంటి విధంగా శని రజితమూర్తిగా ఉన్నాడు. అదేవిధంగా మరొక విషయం గురువు. ఈ గురువు అష్టమంలో మామూలుగా ధన నష్టం కలిగించి ప్రయాణాల్లో ఇబ్బంది కలిగించటం, షుగర్ వ్యాధి కలిగించటము, రాజభయము, అలాగే ట్రాన్స్ఫర్సు, వాహనాల్లో సమస్యలు, బాసులు మనల్ని క్రిటిసైజ్ చేయటం, ఇవన్నీ కూడా గురువు యొక్క లక్షణాలు అష్టమంలో. అయితే ఇక్కడ మళ్ళీ అదే చెప్తున్నాను, గురువు అక్కడ సువర్ణమూర్తిగా ఉన్న సందర్భంలో బాసెస్ సబ్సిక్వెంట్గా వాళ్ళు రియలైజ్ అవుతారు. ప్రయాణాల్లో ఇబ్బంది కలిగినట్టు కనిపించినా ఆ ప్రయాణాలు శుభప్రదంగా దిగ్విజయంగా కొనసాగుతాయి. ధనం ఖర్చు పెట్టినప్పటికి కూడా మంచి కార్యక్రమాలకు, లేదా తీర్థయాత్ర దర్శనానికో, లేదా దాన ధర్మాలకు, లేదా ఇంట్లో అటువంటి శుభ్రంగా ఇంట్లో ఉన్న ఇంట్లో అనేక రకాల శుభకార్యాల కోసము ఇలా ఖర్చు పెట్టడం జరుగుతుందన్నమాట. అలాగే అనారోగ్యాలు కలిగినప్పటికి కూడా వెంటనే ఉపశమనం కూడా జరుగుతుంది, వ్యాధులు తగ్గిపోవడం కూడా జరుగుతుంది ఈ గురువు సువర్ణమూర్తిగా ఉండటం వలన. ఇక అదేవిధంగా బుధుడు శుక్రుడు గురించి మాట్లాడుకున్నట్లయితే వీళ్ళిద్దరూ కూడా ద్వితీయంలో ఉన్నారు. బుధుడి వల్ల అటు ధనలాభము, ఆరోగ్యము, సత్సాంగత్యము, మంచి విద్య, వినోదమైన గోష్ఠి, ఓవరాల్గా బుధుడు సాత్వికమైనటువంటి గ్రహం కాబట్టి ఈ రకమైనటువంటి మంచి ఫలితాలు ఇస్తాడు. అదేవిధంగా శుక్రుడు ద్వితీయంలో ఉన్నాడు. అతని వల్ల కూడా వ్యాపారంలో విజయాలు, అభివృద్ధికరమైనటువంటి జీవితం, పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా శత్రువులు మాత్రం మీకు వృద్ధి చెంది మీ విషయంలో అసూయ పొందేటువంటి అవకాశం ఈ శుక్రుడి వల్ల ఉంది. ఇక నెగిటివ్గా మనం కనుక తీసుకున్నట్లయితే ఈ రెండులో ఉన్నటువంటి రవి వలన కొంత ధన నష్టము, అలాగే వృత్తి వ్యాపారాల్లో కొంత అనిశ్చితి, పనుల్లో కొంత ఆలస్యము, అలాగే మీకు తప్పుడు సలహాలు, తప్పుడు ఆలోచనలు చేయించేటువంటి వారు, చెడగొట్టేటువంటి వారు ఎక్కువ అవుతారు. అలాగే చిన్న చిన్న తగాదాలు కూడా ఉంటాయి. అదేవిధంగా కుజుడు రెండులో ఉండటం వలన ఈ యొక్క పరుషమైనటువంటి వాక్కు, అంటే నోటి మన యొక్క ద్వితీయ స్థానం ఎప్పుడు కూడా వాక్ స్థానం, కుటుంబ స్థానం, ధనస్థానం కూడాను. ఈ విధంగా ద్వితీయంలో కుజుడు ఉండటం వల్ల కొంత ధన నష్టము, అలాగే భోజన సౌఖ్యం లేకపోవటం, కుటుంబాల్లో కలహాలు, అలాగే ఆరోగ్య విషయంలో, దేహపటుత్వం విషయంలో కొంత తగ్గుదల ఈ యొక్క కుజుడు ద్వితీయంలో ఉండటం వల్ల కలుగుతుంది. ఓవరాల్గా ఒకటి నుంచి పన్నెండో తారీఖు వరకు తీసుకున్నట్లయితే రెండు మేజర్ ప్లానెట్స్ అనుకూలంగా ఉన్నాయి. రాహుకేతులు వ్యతిరేకంగా ఉండటము, రవి కుజులు వ్యతిరేకంగా ఉండటము, మళ్ళీ బుధ శుక్రులు అనుకూలంగా ఉండటం చూసుకున్నట్లయితే మొదటి భాగంలో దాదాపు అరవై శాతం ఫలితాలు మీకు అనుకూలంగా ఉన్నాయని చెప్పి చెప్పొచ్చు. పదమూడో తారీఖు వచ్చేసరికల్లా శుక్రుడు ఇక్కడి నుంచి వెళ్ళి మూడో స్థానంలోకి వెళ్ళిపోతాడు. మూడో స్థానంలోకి వెళ్ళినందువలన ఇంతకు ముందు కంటే శుక్రుడు మెరుగైన రెండులో ఇచ్చిన ఫలితాల కంటే కూడా మెరుగైనటువంటి ఫలితాలు మూడులో కూడా ఆయన ఇవ్వగలుగుతాడు. చక్కగా సంపదలు ఇస్తాడు. వ్యాపార విజయము, అభివృద్ధికరమైనటువంటి జీవితము, పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా శుక్రుడు వల్ల లభిస్తాయి. పద్నాలుగో తారీఖు వచ్చేసరికల్లా రవి కూడా మూడో స్థానంలోకి వస్తాడు. ఇప్పటిదాకా ఆయన వల్ల అయినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, తప్పుడు సలహాలు ఇచ్చేటువంటి వారు వీళ్ళందరూ కూడా పక్క జరిగిపోతారు. ఆరోగ్యము ఉల్లాసం ఉంటుంది. బంధుమిత్ర సమాగమము, ధనప్రాప్తి, కార్యాలయ అనుకూలత, అదేవిధంగా కుటుంబ సౌఖ్యము, సంతాన సౌఖ్యము, ఇంట్లో అనేక రకాల శుభకార్యాలు, విందులు, వినోదాలు, అలాగే బాసెస్ తోటి మంచి లైజన్ ఉంటుంది, రాజగౌరవం లభిస్తుంది, వ్యాపారాల్లో విజయము, వృత్తిలో కూడా ప్రమోషన్లు కానీ ఉన్నతి, అలాగే దూరంగా ఉన్నటువంటి స్నేహితులు కూడా మిమ్మల్ని కలుస్తారు ఈ సమయంలో. ఈ రకంగా మీరు బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ సంక్రాంతిని. అదేవిధంగా పదహారో తారీఖు వచ్చేసరికల్లా కుజుడు నెగిటివ్గా ఉన్నటువంటి కుజుడు కూడా పదహారో తారీఖు వచ్చేసరికల్లా ఆయన కూడా ఇక్కడ మూడో స్థానంలోకి రావడం జరుగుతుంది. ఆటోమేటిక్గా కుజుడు కూడా బ్రహ్మాండంగా మీకు అనుకూలిస్తాడు. సంక్రాంతి పండుగ కాగానే బంగారు వస్తువులు కొంటారు, భూషణాలు, సుఖము, అలాగే ధనము, ఆరోగ్య ప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, కోరికలు నెరవేరటము, వ్యవహారంలో జయము, అదేవిధంగా పరాక్రమంతో కార్యజయము, అలాగే వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి, మీ యొక్క సోదరుల వల్ల సంతోషము, సౌఖ్యము లభిస్తాయన్నమాట. ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో పదహారో తారీఖు ఎస్పెషల్లీ ఈ నెల మొత్తంలో కూడా బెస్ట్ డే అని చెప్పి చెప్పాలి. ఆ రోజున దాదాపుగా ఒక రాహు తప్ప అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. పదహారో తారీఖు, జనవరి పదహారో తారీఖు ఆ రోజు మీరు ఏ పని పెట్టుకున్నా కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. తిరిగి పదిహేడో తారీఖు నుంచి బుధుడు, రాహువు తప్ప మిగిలిన అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే పదిహేడో తారీఖున బుధుడు కూడా తృతీయ స్థానంలోకి వస్తాడు. బుధుడు ద్వితీయ స్థానంలో ఇచ్చినందుకు ఫలితాలు తృతీయంలో ఇవ్వడు కాబట్టి కొంత శత్రుభయము, అలాగే బ్రదర్స్ సిస్టర్స్తో చిన్న చిన్న సమస్యలు, అలాగే మిత్రుల వల్ల కొన్ని నష్టాలు, కష్టాలు, ప్రయాణాల్లో ఇబ్బంది, అలాగే బాసెస్ తోటి లైట్ ఫ్రిక్షన్ ఉండేటువంటి అవకాశం ఉన్నప్పటికీ మిగిలిన గ్రహాలన్నీ అనుకూలంగా ఒక్క ఇందాక చెప్పినట్టుగా ఒక్క రాహుకేతువుల్లో రాహు కొంచెం నెగిటివ్గా ఉన్నాడు. కేతువు దశమ స్థానంలో కొన్ని శుభాలు కూడా ఇస్తాడు. మంచి ధనలాభం కానివ్వండి, సత్కార ఆచరణ కూడా ఉంటుంది. పనుల ఇబ్బందులు అవన్నీ కలిగినప్పటికీ ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ కేతువు మీకు అనుకూలిస్తాడు. రాహు వ్యతిరేకంగా ఉంటాడు. ఆ విధంగా నెలాఖరులో బుధుడు వ్యతిరేకంగా ఉంటాడు. ఓవరాల్గా తీసుకున్నట్టయితే more than seventy five percent to eighty percent ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే మొదటి హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ జనవరిలో మీకు మరింత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. అయితే మీరు విష్ణు సహస్రనామ పారాయణం కానీ, రామనామ జపం కానీ, అదేవిధంగా అష్టాక్షరి కానీ, ద్వాదశాక్షరి లాంటి మంత్రాలు చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఇందాక చెప్పినట్టుగా ఆదిత్య హృదయం కానివ్వండి, అదేవిధంగా సూర్య నమస్కారాలు ఇలాంటి వాటిని చేసుకోవడం ద్వారా మన యొక్క రవి యొక్క ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి జపం చేసుకోవటం వల్ల రాహు కల్పించేటువంటి సమస్యల నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది. రాబోయే రోజుల్లో రాహు చాలా కాలం ఉంటాడు కాబట్టి మీ గృహం కోసం కానివ్వండి, మీ తల్లి కోసం కానివ్వండి, ఎస్పెషల్లీ అమ్మవారికి సంబంధించి విశేషంగా మీరు అమ్మవారికి మీరు కనుక నామం చేసుకుంటున్నట్లయితే మీకు మరింత సత్ఫలితాలు కలుగుతాయి. స్వస్తి.